vijayawada నగరంలో అనేక ప్రాంతాల్లో నీటి సమస్య అనేటువంటిది తలెత్తింది. ముఖ్యంగా రాజీవ్ నగరం, అలాగే మన న్యూ ఆర్ఆర్పేట, అటువైపున వైఎస్ఆర్ కాలనీ, భవానీపురం ఏరియా కొన్ని ఏరియాలు, ఇటువంటి ప్రాంతాల్లో నీటి సమస్య బాగా తలెత్తింది. ఇవన్నీ కూడా నగరంలో అవుట్స్కట్స్ ప్రాంతాలు. ఈ అవుట్స్కట్స్ ప్రాంతాలే కాకుండా నగరంలో ఉన్నటువంటి సీతారాంపురం కానివ్వండి, బురదలు కానివ్వండి, ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఈ సమస్య అనేటువంటిది మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రజలు తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. ముఖ్యంగా ఒక వారం రోజులైతే ఏదో రిపేర్లు వచ్చినాయేమోనని చెప్పని చూశారు, కానీ ఆ ముఖ్యంగా ఈ నగర అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో వాళ్ళకి బోర్లు కూడా ఉండవు. కాబట్టి వాళ్ళు ఒక నాలుగు రోజులు మూడు రోజులు చూసిన తర్వాత ఇక ఓపిక నశించి వాళ్ళు ఆందోళన చేయటం అనేటువంటిది మొదలుపెట్టారు. ఆందోళన చేసిన తర్వాత ఏం చేశారు, ఆ ప్రాంతాల్లో రోజుకి ఒక పూట, అది అరకొరగా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇస్తున్నారు. ఇట్లా నగరంలో జనవరి నెలలోనే ఈ సమస్య అనేటువంటిది తలెత్తింది. ఎందుకు జనవరి నెలలో ఈ సమస్య తలెత్తింది అంటే, వీళ్ళ అధికారులు చెప్పేటువంటిది ఏంటంటే, ఒకటి కృష్ణానదిలో నీటి మట్టం తగ్గింది. నీటి మట్టం తగ్గటం వల్ల నీళ్ళు అనేటువంటి ఫిల్టర్ బెడ్లోకి ఎక్కటం లేదు. ఇది ఒక ఒక కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారు వాళ్ళు, మేము అక్కడి నుంచి తెప్పిస్తున్నాం, పులిచింతల నుంచి తెప్పిస్తున్నాం, ఈ పులిచింతల నుంచి వచ్చినటువంటి వాటి వల్ల ఇక్కడ నాచు పెరుగుతుంది, ఈ నాచును క్లియర్ చేయాలంటే సమయం పడుతుంది, అందువల్ల మేము ఇది లేట్ అవుతుంది అని చెప్పని ఇలా రకరకాల సమస్యలు అనేవి చెప్తున్నారు. కానీ వాస్తవమైన పరిస్థితి ఏంటంటే, vijayawada నగరంలో సుమారుగా పద్నాలుగు లక్షల మంది జనాభా ఈ రోజున ఉన్నారు. వీళ్ళందరి యొక్క నీటి అవసరాలు కూడా ఆ కృష్ణానది మీద, ఆ రిజర్వాయర్ మీద, ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న రిజర్వాయర్ మీద ఆధారపడి ఉంది. కానీ ఆ రిజర్వాయర్ దేనికోసం నిర్మాణం చేసింది? అది అది అగ్రికల్చర్ కోసం నిర్మాణం చేసింది. ఈ అగ్రికల్చర్ కోసం నిర్మాణం చేసినటువంటి దాంట్లో నుంచి vijayawada నగరం వాటర్ అనేటువంటి తీసుకుంటుంది. ఎట్లా సరిపోతుంది? ఇవాళ vijayawada నగరానికి ఫైవ్ టీఎంసీ వాటర్ కావాలి, కానీ అందులో ఉన్నటువంటిది మూడు టీఎంసీ నీళ్లు మాత్రమే. ఈ మూడు టీఎంసీ నీళ్ళలోనే సర్దుకుంటున్నారు. ఆ మూడు టీఎంసీలో ఎలా సర్దుకోగలుగుతున్నారు అని చెప్పానంటే, ఇవాళ vijayawada నగరంలో అపార్ట్మెంట్లకు కానీ మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ వీటన్నిటికీ కూడా, అలాగే ఇండివి కొన్ని ఇండివిజువల్ హౌసెస్కి వీటన్నిటికీ కూడా బోర్లు ఉన్నాయి. బోర్లు ఉండటం వల్ల ఆ బోర్ నీటిని వాడుకుంటున్నారు. ఈ మంచినీళ్ళని ఏదో కాసిన మంచినీళ్ళకి ఆటికి ఇటికి వాడుకుంటున్నారు. కొన్ని ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే పూర్తిగా వాటి మీద ఆధారపడినటువంటిగా ఉన్నాయి. అందువల్ల కొంతమేరకు సరిపోతుంది. ఇదే కాకుండా మున్సిపల్ కార్పొరేషన్ కానీ అనేక ప్రాంతాల్లో బోర్లు వేసింది. ఇప్పుడు ఉదాహరణకి సింగనగర్ ఏరియాలో రెండు బోర్లు ఉన్నాయి, అట్లాగే దేవీనగర్ ఏరియాలో ఉన్నాయి, రామకృష్ణాపురం దేవీనగర్ ఆ ప్రాంతాల్లో ఉన్నాయి, అట్లాగే అటు కండ్రికా ప్రాంతాల్లో బోర్లు ఉన్నాయి, అట్లాగే డిఫరెంట్ ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు పడమట వైపు ఉన్నటువంటి ప్రాంతానికి అంతా కూడా కృష్ణానదిలో బోరేసి ఆ కృష్ణానదిలో బోర్ నుంచి నీళ్ళు ఇస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటి అంటే చాలా చోట్ల vijayawada నగరంలో ఉన్నటువంటి బోరు నీళ్ళు బోర్ల ద్వారా వాటిని ఫిలప్ చేయగలుగుతున్నారు. అంటే కృష్ణానది పక్కన పెట్టుకొని ఈ సబ్స మన సర్ఫేస్ వాటర్ అనేటువంటిది తాగేటువంటి పరిస్థితి ఈ రోజున vijayawada నగర ప్రజానీకానికి లేదు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అయితే ఈ సమస్య పరిష్కారం కావాలంటే ఏం చేయాలి? ఒకటి తక్షణ సమస్య, రెండు దీర్ఘకాలిక సమస్య. తక్షణ సమస్య ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి సమస్యని పరిష్కారం చేయాలి అని చెప్పానంటే ముందు ఇమీడియట్గా అక్కడ క్లీన్ చేసి అక్కడ ఉన్నటువంటి నీటిని ఫిల్టర్ బెడ్లకి ఎక్కించి అటు నుంచి పంపించడం అనేది తక్షణ పరిష్కారం. దీర్ఘకాలిక పరిష్కారం ఏనాడో మేము ఉమ్మడి రాష్ట్రం ఉండగానే tax payers association చెప్పాం. ఆ రోజున ఇక్కడ vijayawada నగరానికి ఐదు టీఎంసీ నీళ్లు పడతాయి, ఇది కావాలి అని చెప్పానంటే ఇప్పుడు ఉన్నది మూడు టీఎంసీయే కాబట్టి అది చాలదు. చాలదు కాబట్టి కృష్ణానదికి దిగువ భాగంలో ఒక చోట ఎక్కడో ఒక చోట చెక్ మన చెక్ డ్యామ్ చెక్ డ్యామ్ అనేది కట్టాలి. చెక్ డ్యామ్ కడితే దాని ద్వారా నీళ్లు నిలవబెడితే ఆ నీళ్ళని ఇవ్వచ్చు అని చెప్పని చెప్పాం. అది పట్టించుకున్న నాదుడు లేడు. తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు, ఆయన మేము యనమల కుదురు కింది భాగంలో అక్కడ మేము ఒక చెక్ డ్యామ్ కడతాము అని చెప్పారు. అయితే ఆ రోజు ప్రకటన అయితే చేశారు కానీ ఆ తర్వాత దాని గురించినటువంటి ఊసే లేదు. ఊసే లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ సమస్య అనేటువంటిది vijayawada నగరంలో తలెత్తింది. మరి vijayawada నగరంలో అందరూ నీటి ఛార్జీలు కడుతున్నారు. నీటి ఛార్జీలు కూడా పెంచి మరీగా వసూలు చేస్తున్నారు. దాదాపు నెలకు నాలుగు వందలు మూడు వందలు అట్లా కడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున vijayawada నగరంలో ఉంది. మరి నీటి ఛార్జీలు ఇంకా ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు నీటి ఛార్జీలను లెక్కేసేటప్పుడు నీటి సరఫరాకు అయ్యే మొత్తం ఖర్చును మేము వసూలు చేయాలి అని చెప్పని వసూలు చేస్తున్నారు. మరి ఆ సరఫరాకు అయ్యేటువంటి మొత్తం ఖర్చులు వసూలు చేసేటప్పుడు మరి నీళ్ళు ఎందుకు ఎవరు సఫిషియెంట్గా సఫిషియెంట్గా నీళ్ళు ఇవ్వడానికి కావాల్సినటువంటి నీటి వనరులను ముందు ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి ఈ రోజున నగరపాలక సంస్థ అనేటువంటిది చేయట్లేదు. రెండవది, చెయ్యకపోగా vijayawada నగరంలో ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇస్తాము అని చెప్పని పైప్ లైన్లు వేస్తున్నారు. మన మధురా నగర ఆ ప్రాంతాల్లో మీటర్లు కూడా పెట్టారు. అక్కడ జనం ఆందోళన చేస్తే ఆ మీటర్లు బీకేశారు. అసలు రెండు గంటలు ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఇవ్వటానికి నీళ్ళు ఇవ్వటానికే లేని పరిస్థితుల్లో మేము ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇస్తాం అని చెప్పి చెప్పడం అనేటువంటిది హాస్యాస్పదం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల నీళ్ళకి అసలు ముందు ఇరవై నాలుగు గంటల సంగతి తర్వాత ఈ ఒక గంట ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఇవ్వడానికి ఈ బోర్లన్నీ తీసేసి అందరూ కనుక మున్సిపల్ కార్పొరేషన్ వాటరే కనుక వాడేట్టుకుంటే అసలు ఇప్పుడున్న నీళ్లు చాలు.
దీనికే చాలు, ఇంకా ఇరవై నాలుగు గంటలు ఆడ తెచ్చిస్తారు. కాబట్టి ఇటువంటి చెత్త ఆలోచనలు తప్ప ఒక సరైనటువంటి దీంట్లో చేయాలి అంటే vijayawada నగరానికి నీటి వనరులు అనేటువంటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల మేము మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు తక్షణమే ముందు తక్షణ సమస్యని పరిష్కరించండి. ఆ ప్రాంతంలో అక్కడ ఉండేటువంటి మొత్తం క్లియర్ చేసి నీటిని ఫిల్టర్ బెడ్లకు ఎక్కించేటువంటి ఏర్పాటు చేయండి. మీరు పులిచింతల నుంచి నీళ్లు తీసుకోవట్లా, రిజర్వాయర్లో నీళ్లు తగ్గితే పులిచింతల నుంచి తీసుకో, మన ఆ పోలవరం ప్రాజెక్ట్ నుంచి తీసుకోండి, గతంలో తీసుకున్నారు కదా, అదేవిధంగా తీసుకోండి. తీసుకొని ముందు ఆ రిజర్వాయర్ యొక్క దీన్ని పెంచితే ఆ నీళ్ళు అనేటువంటివి ఆ ప్రాంతాలకు అందరికీ కూడా వస్తాయి. ఇది తక్షణ పరిష్కారం. రెండవది, ఈ చెక్ డ్యామ్ అనేటువంటిది ఇక vijayawada నగరానికి అనివార్యం. ఇక మీదట రిజర్వాయర్ మీద ఆధారపడటం అనేది సాధ్యమైనటువంటి పని కాదు. కాబట్టి చెక్ డ్యామ్ అనేటువంటిది ఈ రోజున ప్రభుత్వం కూడా తలుచుకొని దాన్ని ఖచ్చితంగా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలు ఎన్నైనా ఉండొచ్చు, ఎన్ని రాజకీయాలు ఉన్నా రాజకీయాలు కొట్టుకోవడం వేరు, ప్రజల అవసరం వేరు. ప్రజల అవసరాన్ని ఈ రోజున దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అధికార యంత్రాంగం మొత్తం కూడా ఆ చెక్ డ్యామ్ నిర్మాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల్ని కూడా మేము tax payers association అధికారులకు స్పష్టం చేస్తున్నాం.